ఏ చిన్నసార్లు చేతబడి వేసిరట మాకు. ఈ గ్రౌండ్ చుట్టుముట్టు సున్నంతో నాకు ముగ్గు కూసిపోయారు, అందుకే ఓడిపోయినాం. ఇక ఆర్సీబీ మ్యాచ్ గెలుస్తున్నా అని చెప్పి కచ్చ కట్టి ఇదంతా చేస్తుర్రు మా వీణ. ఇక మేము ఓడిపోయిన రెండు మ్యాచ్లు చిన్నస్వామిలో ఆడిందే, ఇక అందుకే ఓడిపోయినాం. ఇక అది కాక ఫస్ట్ 3 ఓవర్ల స్కోరు 60 రన్లు పోయింది. ఇంకా తర్వాత స్కోర్ నుంచి నెక్స్ట్ నుంచి చూస్తే ఇంకా అంత వరుస వికెట్లు పడ్డాయి. ఇక ఇదంతా చూస్తుంటే ఎవడో పక్కా ప్లాన్ వేసి పసిగట్టి చేస్తున్నారు మా వీనికి. ఇక నైట్కి నైట్కి డేరా బాబాతో పోయి కలిసి అడిగితే ఇక డేరా బాబుని చిన్న స్వామిలో ఆడే ప్రతి మ్యాచ్కు చేతబడి చేసిరంట, ఇక ఆడే ప్రతి మ్యాచ్ ఓడిపోతారు అని చెప్పి డేరా బాబా చెప్పిండు. ఇక నేను షాక్ అయినా. ఇక మా ఓనర్కి చెప్పి గ్రౌండ్ అన్నా మార్చాలి, లేదంటే చేతబడిని చేసిన దొరకబట్టాలి. ఇక పూజకు ముట్టిస్తాం అగరబత్తి, చేతబడి చేస్తాం తిత్తి. ఇక 600 అయినా 106 అయినా సరే కానీ నెక్స్ట్ మ్యాచ్కి అన్ని దొరకబడతాం. పక్కా డేరా బాబాతో విరుగుడు పూజ చేపిస్తాం. ఇక మ్యాచ్ గెలవనికే ట్రై చేస్తాం. ఈ మ్యాచ్ చూసిరుగా కేఎల్ ఎట్లా ఆడిండో, కేఎల్ కత్తం దుకాణం బంద్ చేసి పడేసిండు. అట్లా ఆడి ఇంకా నెక్స్ట్ మ్యాచ్ నుంచి కూడా మేము అట్లే ఆడతాం. ఇంకా 5 మ్యాచ్లో 3 గెలిచినాం, 2 ఓడిపోయినాం. ఏం పర్వాలేదు, ఇంకా నెక్స్ట్ మ్యాచ్లన్నీ చూసుకుంటాం, వరుసగా గెలుస్తాం. జై ఆర్సీబీ.